అంశం ఆ పేపర్లు అందుకు అదే ఇక్కడ హైదరాబాద్కు సంబంధించి ఒక లూటీ జరుగుతున్న విషయాన్ని కూడా మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. నిజానికి ఇక్కడ ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది పరిస్థితి అనేది చాలా గందరగోళ పరిస్థితి కూడా నెలకొన్న పరిస్థితి కనబడింది. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి మీ అందరికీ చెప్పే విషయం ఒకటే బిడ్డలారా, ఎందుకు అంటే మన తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నది. ఇక్కడ జరిగితే రేపు భవిష్యత్తులో ఇంత కష్టపడి సాధించుకున్న తెలంగాణకు మళ్ళొక్కసారి కూడా మనం ఎంత ఇబ్బందులు పడుతున్నాం అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చేస్తారు, ఏం కథ, మళ్ళొక్కసారి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద పెడతారా లేకపోతే ఎవరి ఆధీనంలో పెట్టదలుచుకుంటున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్న అంశం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పటికే మనకు జరగాల్సిన నష్టం ఎట్లాగూ జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోరి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయి ఆ పేపర్ రైట్ ఒక్కసారి మీకు పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు ఏంది అనేది ఒకసారి మీకు వినబెడతా. తెలంగాణ రాష్ట్రం మీద ఎలాంటి కుట్ర జరుగుతున్నది, ఏంది, ఎందుకు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్న అంశానికి సంబంధించి ఒకసారి మీ అందరైతే చూడొచ్చు. ఒకసారి మనం వాళ్ళకి అడ్వకేట్కు కాల్ చేద్దాం, అసలు ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా ఒకసారి అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా కూడా హైదరాబాద్ను లూటీ చేయడానికి హైదరాబాద్ మీద కుట్రలు అయితే జరుగుతున్నాయి. ఒక ప్రముఖ అడ్వకేట్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న గుడ్ మార్నింగ్ అన్న. Hello hello
hello నా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. మీరు చెప్పినట్టుగా మళ్ళొక్కసారి హైదరాబాద్ మీద కుట్రలు జరిగే పరిస్థితి ఏర్పడుతుంది, అసలు ఏం జరగబోతుంది?
చెప్పండి అన్న. అది మనకి ఏదైతే రెండు దఫాలుగా పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అని చెప్పామో, ఆ ఉమ్మడి రాజధానికి సంబంధించి జూన్ రెండు తారీఖు అయిపోతున్నది. దాన్ని ఆల్రెడీ ఎలక్షన్ ముందే తీసుకురావాల్సినటువంటి అంశం అది.
ఓకే,
దాని దాని తర్వాత అక్కడ ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు, ఆంధ్రాలో పైన ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు. మనకు సంబంధించినటువంటి ఆకాంక్షలు హైదరాబాద్ లేనటువంటి తెలంగాణని మనం ఊహించుకోలేము.
అవును,
ఎందుకంటే తెలంగాణ మూవ్మెంట్ లో రాయల్ తెలంగాణ లాంటివి ఇస్తామని చెప్పి అప్పుడే హైదరాబాద్ ని కేంద్రపాలిత ప్రాంతం పెడతామని చెప్పి ప్రపోజల్ పెడితేనే గట్టిగా వ్యతిరేకించినటువంటి వ్యక్తులు మనకు తెలంగాణలో ఉన్నారు. కాబట్టి ఆ రోజు మన యొక్క ప్రజా ఉద్యమాలకు తలొగ్గి హైదరాబాద్ ఉన్నటువంటి తెలంగాణని అప్పటి యూపీఏ గవర్నమెంట్ ఇచ్చేసింది. అందులో చట్టంలో ఒక మెలిక ఉంది. రెండు పది సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది వాళ్ళ యొక్క రాజధానిని పూర్తిగా నిర్మించుకున్న తర్వాత ఆ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుంటాం. అక్కడ జరిగినటువంటి అంశం ఏంటంటే మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఆ అమరావతిని కేంద్రంగా పెడితే ఇప్పుడు అమరావతి ఉండదు అని చెప్పి వాళ్ళకి అసలు ఒక ఆ రాజధాని కేంద్రం లేకుండా పోయింది.
కాబట్టి అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇంకా మేజర్ సిచ్యువేషన్ ఏంది అని అంటే, ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ గెలిచినను జగన్మోహన్ రెడ్డి గెలిచినను అక్కడ వచ్చే టోటల్ హోల్సేల్ గా ఇరవై ఐదు ఎంపీలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ బీజేపీకే అవి ధారాదత్తం. కాబట్టి బీజేపీ కూడా తెలంగాణ యొక్క ఆకాంక్షలను గౌరవిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోను. ఎందుకు అని అంటే తమిళనాడులో ఇచ్చంపల్లి దగ్గర మేము బ్యారేజ్ కట్టి మీకు వాటర్ ఇస్తా అని చెప్పి చెప్పినటువంటి మోడీని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు దాని మీద స్పందించలేదు. నాకు అన్యాయం జరుగుతుంది, మా తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మా పదవులు ఉంటే ఉండని పోతే పోనీ, మా పార్టీ ఉంటే ఉండని పోతే పోనీ, కానీ మాకు ఇచ్చినటువంటి ఈ పదవి తెలంగాణ ప్రజలు కాబట్టి ఈ ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఎవరిది ఉంటదండి? తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులది ఉంటది. కానీ వీళ్ళది మాట్లాడక మాకు ఇంకిన్ని ఎంపీలు ఇవ్వండి, ఇంకిన్ని ఎంపీలు ఇవ్వండి అని చెప్తున్నారు తప్ప మనం మన యొక్క ఆకాంక్షలను కానీ మన యొక్క అవసరాలను కానీ అడ్రస్ చేయలేకపోతున్నారు ఏదైతే మనము జాతీయ పార్టీలు అని చెప్పుకుంటున్నాము.
ఓకే.
ఇంకొక విషయం, మీరు మీరు కేంద్రపాలిత ప్రాంతం రాజధాని అంటున్నారు కాబట్టి అయితే ఇదే విషయాన్ని మీకు ఒక నాలుగు రోజులు అనుకుంటా, నాలుగు రోజుల ముందు వరంగల్ సభలో సూత్రప్రాయంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ వరంగల్ ని రెండో రాజధానిగా చేస్తాము, ఇక్కడికి మెట్రో వస్తుంది, ఇక్కడికి ఆ విమానాశ్రయం వస్తుంది, దీన్ని హైదరాబాద్ లాగా అభివృద్ధి చేస్తాం, రెండో రాజధానిగా అర్హతలు ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందా అని అంటే వరంగల్ అని చెప్పిండు. అందులో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, ఒకవేళ హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం అయినప్పటికీ మనకు రాజధానికి డోకా లేదు అని చెప్పే ఒక ప్రయత్నమే.
ఓకే.
మేము ముందుగానే ఆల్టర్నేట్ చూసుకున్నాం కదా అని చెప్పడమే కానీ కేంద్రం మీద కొట్లాడేటటువంటి ఆ శక్తితో మాట్లాడినటువంటి మాటలు కాదు అది. పబ్లిక్ ని ఆ కన్విన్స్ చేసే పద్ధతిలో మాట్లాడిండు. లేదు లేదు హైదరాబాద్ మాదే, మాకు ఉండాల్సిందే అని చెప్పి మాట్లాడాల్సినటువంటి సందర్భంలో ఆల్రెడీ ముందే దాన్ని పబ్లిక్ డొమైన్ లో ఒక చర్చకు పెట్టిండు. అంటే ఇప్పుడు ఏమంటాడు, ఒకవేళ మేము మేము అనలేదు కదా ఇది అని చెప్పినప్పుడు, అవును భయ్ నేను రాజధాని అనలేదు, రెండో రాజధాని అని అన్నా అని అంటాడు. ఆ ఉద్దేశంతోనే మాట్లాడినటువంటి మాటలు తప్ప ఖచ్చితంగా హైదరాబాద్ అయితే ప్రమాదం పొంచి ఉన్నది. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే, కొంతమంది మేధావులు మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీలకు పార్లమెంటులో ఏం పని అని చెప్పి ఒక మూసవాదనం తీసుకొస్తున్నారు. ఈ ఎలక్షన్ లో నేను బాగా గమనిస్తా ఉన్నాను.
ఓకే.
దేశం అంటే ఏందండి రంజిత్ గారు? దేశం అంటే ఏంది? రాష్ట్రాల యొక్క సమూహమే దేశం.
అవును.
రాష్ట్రాల ప్రయోజనాలు సమకూరిస్తే దేశానికి మంచి జరిగినట్టే కదా.
అవును.
ఇంకా చిన్న విషయం ఏంది అని అంటే ఆదిలాబాద్ సమస్యలు అమిత్ షాకి ఎట్లా తెలుస్తాయి, నల్లగొండ సమస్యలు నరేంద్ర మోడీకి ఎట్లా తెలుస్తాయి? తెలియాలంటే ఎవరు ఉండాలి? నా ప్రాంతంలో ఉన్న ఎంపీ, ప్రాంతీయ పార్టీలు ఉండాలి.
ప్రాంతీయ పార్టీలు,
మీరు గుంపగుత్తగా ఒక జాతీయ పార్టీకి ఓట్లు వేస్తే ఆయనకు ఆయన అనుకున్నట్టు మూడు వందలు నాలుగు వందలు వచ్చినప్పుడు, ఈయన అనుకున్నట్టు వందో యాభయో లేకపోతే ప్రభుత్వం పెట్టినప్పుడు ఈ గుంపులో గోవిందంలాగా పోయి ఉంటారు ఎంపీలు తప్ప నీ ప్రాంత ఆకాంక్షను వాళ్ళు చెప్తారా? అక్కడ ఆ వాళ్ళ అధిష్టానానికి ఎదురు నిలబడి చెప్పగలుగుతారా? చెప్పలేరు. వాళ్ళు పోయి చేతులు కట్టుకొని అవసరం అనుకుంటే కాళ్ళు మొక్కి బూట్లు ఆయనకు చక్కగా లేకపోతే బూట్లు సరి చేసుకుంటే తిరుగుతారు వాళ్ళు ఆడ దండాలు పెట్టుకుంటా ఉంగంగి తప్ప నా ప్రజలకు అన్యాయం జరుగుతున్నది ఖచ్చితంగా ఏ చాలు నాకు ఇది కావాల్సిందే అని చెప్పి. మీరు ఉద్యమ సమయంలో ఒకటి గమనించినట్లయితే మనకున్నటువంటిది రెండే ఎంపీలు. అప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నది, అలయన్స్ లో ఉన్నది.
అవును,
మిగతా రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను మొత్తం కన్విన్స్ చేసి మా కోసం మాట్లాడండి, మా ప్రాంతంలో సమస్యలు ఉన్నాయని చెప్పి కేసీఆర్ గారు ఒక మూమెంట్ తీసుకున్నారు. వాళ్ళందరిని ఒప్పించి ఇద్దరు ఎంపీలు ఉన్నప్పటికీ వాళ్ళు రాయల తెలంగాణ అని చెప్పినప్పటికీ లేదు లేదు మాకు కావాల్సినటువంటి తెలంగాణ మాకు కావాల్సిందే, నైజాం రెజీమ్ లో ఉన్నటువంటి తెలంగాణనే మాకు కావాలి అని చెప్పి కొట్లాడి మనకు అవసరం ఉన్నటువంటి తెలంగాణ అంత గట్టి వాయిస్ ఈ రోజు ఇయ్యాల్సింది అని అంటే ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలే ఇస్తాయి. ఎక్కడ మీరు బీహార్ లో తీసుకున్న ప్రాంతీయ పార్టీలకే ఇవ్వాలి.
అవును,
అప్పుడు ఏమైతది అని అంటే మీకు ప్రజాస్వామ్యం విలువలు పెరుగుతాయి, ఈ నిరంకుశత్వం ఏదైతే ఉన్నదో అది తగ్గుతది.
అవును,
ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీల సమూహారమే కేంద్రంలో రావాలి. కానీ ఈ డిక్టేటర్షిప్ చేసేటటువంటి ఈవెన్ రాహుల్ గాంధీ గాని మోడీ గాని జాతీయ పార్టీల వల్ల ప్రాంతాలకు ఒరిగేది ఏమి ఉండదు. మన ప్రశ్న ఖచ్చితంగా కనుమరుగైపోతది.
ఓకే,
వీళ్ళంతా రేపు కేంద్రపాలిత ప్రాంతం చేస్తాము, ఒకవేళ దేశానికి రెండో రాజధానిగా ఢిల్లీ ఎట్లయితే ఉందో హైదరాబాద్ ఉంటది అని చెప్తే కూడా వీళ్ళు చేతులు కట్టుకొని చేతులు ముడుచుకొని నా కుర్చీకి ఏమైనా ప్రమాదం వస్తదేమో, నా కేసులు ఏమైనా తిరగదోడతారేమో అని చెప్పి వాళ్లకు సాగిల పడతారే తప్ప ఉద్యమాలు చేయరు, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చరు. దీన్ని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మాత్రం ఈ ప్రమాదం అయితే ఖచ్చితంగా పొంచి ఉన్నది. జూన్ మూడో తారీఖు రిజల్ట్ అనుకుంటాను.
అవును,
మూడు తర్వాత ఏ క్షణమైనా కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించబోతాడు మోడీ ఒకవేళ అధికారంలోకి వస్తే. భారతదేశం యొక్క భవిష్యత్తు బాగుండి ప్రాంతీయ పార్టీల హవా పెరిగి ఒక థర్డ్ ఫ్రంట్ లాంటిది వస్తే తప్ప దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు నాకు తెలిసి వాళ్ళకి సర్వైవల్ లేదు ఆ పార్టీలకు.
ఓకే,
వాటికి ఎట్లా ఇంకొకటండి, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల అవసరం ఏంటి అన్నప్పుడు ప్రాంతీయ పార్టీల్లో రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు ఈ జాతీయ పార్టీలకు ఏం పని అండి? నా తెలంగాణలో ఎన్నికలు జరుగుతుంటే కాంగ్రెస్కి ఏం పని, బీజేపీకి ఏం పని? నా తమిళనాడులో ఎన్నికలు జరుగుతున్నప్పుడు లోక్సభ ఎన్నికలు, మన అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు బీజేపీకి ఏం పని, కాంగ్రెస్కి ఏం పని? దేశానికి ఒక ప్రయారిటీస్, రాష్ట్రానికి ఒక ప్రయారిటీస్ ఉంటాయండి.
మీకు పార్లమెంట్ అనేది సుప్రీము
అవును
దేశంలో.
అవును
అసెంబ్లీ కంటే ఎక్కువ అథారిటీస్ ఉంటాయి, ఎక్కువ హక్కులు ఉంటాయి పార్లమెంట్ కి.
అవును అవును thank you అండి,
ఖచ్చితంగా.
Thank you అండి, thank you so much.
Okay అండి, thank thank.
చూసిరు కదా, మొత్తానికి హైదరాబాదు మీద కుట్ర జరుగుతుందిరా నాయన. ఇప్పటికైనా మేల్కోపోతే మన హైదరాబాద్ను మళ్ళీ మనం కోల్పోతాం. పూర్తి స్థాయిలో కూడా హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా రిజల్ట్స్ తెల్లారే ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా కూడా కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. నా హైదరాబాదు మరొకసారి కుట్రలల్లో బందీ అయిపోయింది. హైదరాబాదును కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. చాలా మంది కూడా ఆలోచించండి. ఇప్పుడు అడ్వకేట్ చెప్పినట్టుగా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు, ప్రాంతీయ పార్టీల మనుగడ కొనసాగకుండా ఉండాలి. ప్రాంతీయ పార్టీలు అనేదే కనుమరుగు కావాలి అంటే జై తెలంగాణ నినాదం పట్టింది ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా? ప్రాంతం కోసం పోరాటం చేసింది ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీయా? పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, జాతీయ పార్టీలను గెలిపిద్దామన్న సన్నాసులందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రాంతీయ పార్టీ ఈ రోజు లేకపోతే ఈ రోజున స్వరాష్ట్రం అనేది ఎక్కడిది? ఈ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు తెలంగాణలో మరొకసారి కుట్రలు కుతంత్రాలు మొదలైనవి. మీరు అందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటి అంటే హైదరాబాదుపై మరొకసారి కుట్ర జరుగుతుంది. కేంద్ర ప్రా కేంద్ర పాలిత ప్రాంతంగా ప్రకటించడానికి సిద్ధమవుతున్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. దాంట్లో ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ సభలో రెండో రాజధానిగా కూడా వరంగల్ అంటూ కూడా చెప్పిన సందర్భంగాని రేపు అక్కడికి ఎయిర్పోర్ట్ వస్తుంది, మెట్రో ట్రైన్లు వస్తాయి, మెట్రో రైళ్లు వస్తాయి అంటూ వారు చెప్పిన విషయానికి సంబంధించి అన్నీ కూడా మనం చూస్తున్నాం. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు ఏ రాష్ట్రం కోసమైతే తన ప్రాణాలు పణంగా పెట్టి, ఏ రాష్ట్రం కోసమైతే పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు ఇచ్చారో, ఏ రాష్ట్రం కోసం ఇంటి నుండి ప్రతి ఒక్కరూ జై తెలంగాణ అని నినాదం ఇచ్చిల్లో, ఇదే తెలంగాణ రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు, అదేవిధంగా లాఠీలు, జీవితాలు కూడా ఆగమైపోయిన పరిస్థితి చూసాం. సో ఇప్పుడు మరొక్కసారి మన తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు చేస్తున్నాయి రెండు జాతీయ పార్టీలు, ఐదర్ are Congress లేదా బీజేపీ. కాబట్టి నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ పార్టీని, భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కారు ఖచ్చితంగా కూడా మీరు గెలిపించకపోతే గెలిపించకపోతే రేపు భవిష్యత్తులో భయంకరమైన ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. మరొకసారి మనం ఇబ్బందికరమైన వాతావరణాన్ని కూడా తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి కూడా ఆలోచించండి. హైదరాబాద్ మీద మళ్ళొక్కసారి కుట్రలు జరుగుతున్నాయి. ఈ హైదరాబాద్ను మళ్ళొక్కసారి ఏంది అంటే ఢిల్లీ తరహాలో కేంద్ర ప్రా పాలిత ప్రాంతంగా, కేంద్ర పాలిత రాష్ట్రంగా కూడా కేంద్ర పాలితంగా మార్చేసి అనుకో, ఆటోమేటిక్గా ఇక ఆ ఫండ్ ఏడికి వస్తుంది, ఎంత పోతుంది, ఏమైతుంది, కేంద్రమా రా ఏది తెలియని పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ మన కొట్లాటలు అనేవి ప్రారంభమైతే దయచేసి ఆలోచించి, ఓటర్ మహాశయ నీ చేతిలోనే ఉంది ఈ తెలంగాణ భవిష్యత్తు.
ఇప్పటికే తెలంగాణ రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్తారకైంది. ఇక పూర్తి స్థాయిలో హైదరాబాద్ను గనక కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే మన బ్రతుకులు ఏంది అనేది కూడా మీరు ఆలోచించుకోరు. క్లియర్ కట్గా చెప్తున్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తున్నా, హైదరాబాద్ పై యూటీ కుట్ర జరుగుతుంది. మీరు అందరూ చాలా మంది కూడా మాట్లాడుతున్నారు, అరే జాతీయ పార్టీలకు ఓటేద్దాం, సెంట్రల్లో అధికారం వచ్చేది కాంగ్రెస్ బీజేపీ వస్తుంది, బీఆర్ఎస్తో పనైంది అంటే ఆదిలాబాద్ జిల్లా గురించి ఎవరికి తెలుసు, నల్గొండ జిల్లా గురించి ఎవరికి తెలుసు, వరంగల్ జిల్లా గురించి ఎవరు మాట్లాడాలి, హైదరాబాదు ఆ సిటీ గురించి ఎవరు మాట్లాడాలి? వీళ్ళు అక్కడికి పోతారండి, జాతీయ పార్టీ కాబట్టి వాళ్ళ ప్రధాని అభ్యర్థి మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే లేదు. అదే మన ప్రాంత మన ప్రాంత బిడ్డ ఉంటే మనం ఎంత లొల్లి చేస్తాం, ఎంత పంచాయతీ పెడతాం. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి మీ అందరికీ చెప్తున్న తెలంగాణ బిడ్డలారా, మరొకసారి మన హైదరాబాద్ మీద కుట్రలు కుతంత్రాలు ప్రారంభమైనాయి. ఇకనైనా మేల్కోకపోతే మన హైదరాబాద్ పరిస్థితి పూర్తి స్థాయిలో కూడా అంధకారంలో మారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చాలా కఠినమైన వాస్తవాలున్నాయి, చేదు నిజాలున్నాయి. ఇవన్నీ కూడా మనం జీర్ణించుకోకపోతే రేపు భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వస్తాయి. ఎవడో ఏది పిఆర్ స్టంట్ కోసమో లేకపోతే అధికార కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ భజనల కోసమో ప్రచారం చేసి లేదా ఇతరత్ర న్యూస్ చెప్పే వాళ్ళందరినీ కనుక నమ్మితే రేపు భవిష్యత్తులో మనం చిప్పబట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా.